సబ్సిడీ. కానీ దాంట్లో మనోళ్ళు ఎవరు ఉన్నారని చూస్తే మనోళ్ళు ఎక్కడా లేరు. ఒకే కుటుంబానికి 100 కోట్ల సబ్సిడీ వచ్చింది. పేర్లు మనకొద్దు. ఆ విధంగా ఇచ్చుకుంటూ పోతూ మనకేదో అన్నట్టు బస్సుకో ఏదో బిస్కెట్ లాగా వేసుకుంటూ పోతూ మళ్ళీ ఫ్రీ ఫ్రీ ఇస్తున్నారంటే మనకి ఇచ్చేది ఎంత, అక్కడ సబ్సిడీ ఇచ్చేది ఎంత? 28 లక్షల కోట్ల రూపాయలని బడాబాబులకి మాఫీ చేసింది ఈ కేంద్ర ప్రభుత్వం. మనకు వచ్చేది ఎంత? మనకి పెన్షన్ కానీ, ఉచిత బస్సు కానీ, రైతు బంధువు కానీ, ఇంకా వచ్చే లెక్కేసుకుంటే దాంట్లో 25% కూడా ఉండదు. కానీ మెజారిటీ పీపులే ఇది వచ్చేది. మెజారిటీ అంటే బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఈ పెన్షన్లు, ఈ ఉచితాలు ఇవ్వకోకుండా మళ్ళా వీళ్ళని మళ్ళా త్రేతాయుగంలో తీసుకుపోయి బానిసగిరి చేయాలనే ఆలోచనతో ఉన్నట్టు ఈ ప్రభుత్వాలు మనం గమనిస్తున్నాం. ఎందుకంటే మనం అప్రమత్తంగా లేకపోతే రాబోయే రోజుల్లో మనకి మన వారసులే బానిసగిరి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మేధావులందరూ కూడా ఈ విషయాలలో మా అందరూ కూడా సహకరిస్తే మేము కూడా గ్రామాలలోకి వెళ్ళి చేయాలని కోరుకుంటున్నాం. ఇంకే ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ చేయని చారిత్రాత్మకమైన ఒక పని మేము చేశాం. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్న 580 గ్రామ పంచాయతీలు తిరిగి గ్రామ సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని, జెడ్పీటీసీ, బీసీలని అందరిని పిలిచి సన్మానించడం జరిగింది. అది ఇప్పుడు ఆ ప్రతి ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా సర్పంచ్ కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడా చేయలేదు, యాక్చువల్గా మేమే చేసాం. ఎందుకంటే మన వాళ్ళు మనం గౌరవించుకుందాం అనే ఆలోచనతోనే మేము చేసాం. ఎందుకంటే మేము గ్రామ స్థాయికి పోవాలి కాబట్టి మేము చేసాం. అదేవిధంగా మన గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా, ఆయన జయంతి సందర్భంగా కూడా ఎస్సీ మాదిగ సర్పంచులకి సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే మనం ఒక స్టెప్ ముందుకు అయిపోతే మన వెనక మనం ఏం చేసినా మనకు తెలియదు. ఎందుకంటే మనం మన వాళ్ళని గౌరవించగలిగితేనే మన వాడు మన తర్వాత వచ్చేవాడు మనల్ని గౌరవిస్తాడు. అదే సిద్ధాంతాన్ని మేము పనిచేస్తున్నాం. నరేంద్ర అన్న, నువ్వు చెప్పిన A to Z ఏదైనా సరే సలహా తీసుకొని దాని ప్రకారం మా ప్రజల కోసం పనిచేస్తాం. ఎందుకంటే మనకి ఇక్కడ పద్మాచార్యాన్ని కూడా ఆ కసి ఉంది. ఎందుకంటే ఆయన మాత్రం తిరుగుతుంది, మేము తిరుగుతున్నాం కలిసి, ఆయన కూడా చేయాలంటాడు. కానీ ఆర్థికంగా వచ్చేసరికి మనం వెనకబడిపోతున్నాం. మన వాళ్ళు పనిచేయడానికి ముందుకు వచ్చేసరికి మన కుటుంబం అన్ని చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అన్న కూడా చాలా బీసీ వాదం మీద గట్టిగా ఉంటాడు. అన్న పద్మాచార్య కూడా తెలంగాణ ఉద్యమకారుడు, సీనియర్ నాయకులు, సార్ని కూడా మాట్లాడాల్సింది కోరుతున్నాను.